ఎవరు కోర్టుకు వెళ్ళొద్దని మీరు చెప్పిన తర్వాత, మీరు ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించిన తర్వాత ఈ రాష్ట్రంలో 1,12,000 మంది వార్డు మెంబర్లు, 1,12,000 మంది వార్డు మెంబర్లు, దాదాపు 12,765 మంది సర్పంచ్ పదవులు, 5,800 ఎంపీటీసీలు కావచ్చు దాదాపుగా అటు ఇటు, 600 పైచీలకు జెడ్పీటీసీలు. నేను అంటున్న వీళ్ళందరూ దాదాపు ఒక 5 లక్షల మంది పోటీ చేయాలి. ప్రతి వార్డులో ఇద్దరో ముగ్గురో పోటీ పడతారు, అంటే వాళ్ళు 3 లక్షల మంది అవుతారు. ప్రతి సర్పంచ్కి ఇద్దరో ముగ్గురో పోటీ పడతారు, వాళ్ళు 50,000 మంది అవుతారు. ఎంపీటీసీలు కూడా అట్లే పోటీ పడతారు, వాళ్ళు 25-30 వేల మంది అవుతారు. అంటే ఇన్ని లక్షల మంది గ్రామీణ ప్రాంతాల్లో పోటీ చేస్తున్నప్పుడు ఒక వార్డు మెంబర్ కూడా ఎంతో అంతో ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. మనం ఎంత చెప్పినా ఓటుకు నోటు ఇయ్యద్దు అని ఎంత చెప్పినప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో దావతులు కామన్ అవుతాయి, ఎన్నికల సమయంలో డబ్బులు ఖర్చు పెట్టడం కామన్ అవుతాయి. మా బాధలు ఏంటంటే మీరు షెడ్యూల్ ప్రకటించి గ్రామీణ ప్రాంతాలలో ఎక్కడికక్కడ నేను వార్డు మెంబర్కి పోటీ చేయాలి, నేను సర్పంచ్కి పోటీ చేయాలి, నేను ఎంపీటీసీ పోటీ చేయాలని చెప్పి అనుకుంటోళ్ళు ఏం లేదా అని చెప్పి ఇప్పుడే కూర్చోబెట్టి దావతులు ఇచ్చే పరిస్థితికి వస్తే డబ్బులన్నీ ఖర్చు పెట్టిన తర్వాత ఇవాళ అసలే దసరా పండుగ, అసలే బతుకమ్మ పండుగ, నిన్న మీరు షెడ్యూల్ ఇచ్చిండ్రు, నిన్న నుంచెల్లే ఉత్సాహం మొదలైంది. ఒకవేళ వీళ్ళు కనుక డబ్బులన్నీ ఖర్చు పెట్టుకునేది బాధ్యులు ఎవరు? మీరు బాధ్యులు ఎవరు చెప్పండి.